టౌన్ ఎస్పీ శ్రీనివాసరావు ఐపీఎస్ ఆదేశాల మేరకు మెదక్ టౌన్ పట్టణంలోని పిల్లికొట్టాల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఈ రోజు తెల్లవారుజామున మెదక్ డీఎస్పీ ఆధ్వర్యంలో ఇద్దరు సీఐలు, 8 ఎస్ఐలు, 97 మంది సిబ్బందితో మొత్తం కలిసి 108 మంది పోలీస్ సిబ్బందితో దాదాపు 500 డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో సోదాలు నిర్వహించగా సరైన పత్రాలు లేని మొత్తం 150 వాహనాలు పట్టుబడగా వీటిలో 134 ద్విచక్ర వాహనాలు, 13 మూడు చక్ర వాహనాలు, 2 కార్స్, ఒక ట్రాలీ వెహికల్ ను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ ముఖ్యంగా ముందస్తుగా నేర నియంత్రణ చర్యలో భాగంగా కమ్యూనిటీ కాంట్రాక్ట్ లాంటి కార్యక్రమాలు నిర్వహించామని జరుగుతోందని, దానిలో భాగంగా ఈ రోజు మెదక్ టౌన్ లోని పిల్లికొట్టాల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కార్డన్ సెర్చ్ అండ్ నిర్వహించామన్నారు. కాలనీలో ఇంటి ప్రదేశాల్లో అనుమానితంగా ఎవరైనా కనబడితే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ లో సమాచారం ఇవ్వాలన్నారు. కొత్తగా ఇండ్లకు వచ్చే వారి పూర్తి వివరాలు తెలుసుకున్నాకే ఇవ్వాలన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్న ప్రజలకు సైబర్ క్రైమ్స్ పైన అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. డిజిటల్ అరెస్ట్, ఎపిక్ ఫైల్స్ వంటి వాటితో అప్రమత్తంగా వ్యవహరించాలని, ఆశపడి యువత మోసపోవద్దన్నారు. నేరరహిత పట్టణంగా తీర్చిదిద్దడంతో పాటు ప్రజలకు శాంతి భద్రతలు కల్పించాలని, గంజాయి తదితర మాదక ద్రవ్యాలు నిలువరించడం కోసం కృషి చేస్తున్నామన్నారు. ఎక్కడైనా మాదక ద్రవ్యాలు సేవిస్తున్నట్లు, విక్రయించినట్లు కానీ రవాణా చేస్తున్నట్లు కానీ తెలిస్తే డయల్ 100 లేదా పోలీసులకు సమాచారం ఇవ్వాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. జిల్లాలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా నేర నియంత్రణ లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Medak town inspector Mahesh, RI Sriramakrishna, 8 మంది ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అయితే ఏమీ కాదు, మీతో కలిసి పనిచేయాలి, మనకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా మీతో కలిసి షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మనం చాలామంది మనందరూ తెలుసు, ఈ కొత్తగా మనం మన ఇల్లులో కిరాయిలకి ఇస్తుంటాం. ఇప్పుడు సాధారణంగా చాలామంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో ఉండట్లేదు, వాళ్ళు ఇల్లు కిరాయికి ఇచ్చి హైదరాబాద్లో ఎక్కడ ఉంటున్నారు. కొత్త కొత్త వ్యక్తులు మన దగ్గరికి వస్తారు, మీకు తెలుసు వీళ్ళు ఎవరో ఉన్నారు, మనకి ఏం కొత్త వ్యక్తులు ఉన్నారు, కానీ మీరు ఎవరికి చెప్పలేని పరిస్థితి, వాళ్ళు ఏం చేస్తారో మీకు తెలియదు. అందువల్ల ఏంటంటే మనం ఈ ఉదయాన్నే మేము అందరూ కూడా ఈ మొత్తం దాదాపు 89 బ్లాక్స్ ఉన్నాయి ఇక్కడ. 89 బ్లాక్స్లో రకరకాల వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఈ మొత్తం చుట్టూ కార్డన్ చేసి మొత్తం ప్రతి ఇంటిని కూడా 8 పార్టీస్ కింద డివైడ్ అయ్యి సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్కి సంబంధించి మొత్తం ఇళ్లలో ఎవరెవరు వ్యక్తులు ఉన్నారని వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ వివరాలు అనేవి తెలుసుకుని రైట్ పర్సన్స్ అక్కడ ఉంటున్నారా లేదా, లేదంటే కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి ఇక్కడ ఉంటున్నారా. ఎందుకంటే మనకి కొత్త వ్యక్తులు వస్తారు, మనకు తెలియదు, మంచి వాళ్ళుగా ఉంటారు, మనతో మధ్యనే ఉంటారు, కానీ బయటకు పోయి అఫెన్స్లు అవి చేస్తుంటారు. అందువల్ల మీరు ఒకవేళ తెలిసినా వీళ్ళు అనుమానం వచ్చినా మీరు చెప్పలేని పరిస్థితి. మీ దగ్గరికి ఈరోజు మేము ఎందుకు వచ్చామంటే మీ చుట్టుపక్కల ఏమైనా అనుమానాస్పద వ్యక్తులు ఉన్నా ఏ వ్యక్తులైనా సరే మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి.
మీరు చేస్తే దాని మీద యాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. మీకు దగ్గరగా ఉండి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేసి అనాథరైజ్డ్ పర్సన్స్ ఎవరు లేకుండా చూడడం కూడా జరిగింది. కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారా లేదా అనేది కూడా చేసాం. అదేవిధంగా మీ యొక్క వెహికల్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఏదైతే కొన్ని ఇర్రెగ్యులర్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా వెహికల్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాళ్ళకి ప్రతి డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి, ఆర్సీ బుక్ అనేది ఉండాలి, అదేవిధంగా ఇన్సూరెన్స్ ఉండాలి. మీరు ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి. ఈ భద్రతలన్నీ మీరు పాటించాలనే ఉద్దేశంతో మీ వెహికల్స్ కొన్ని తీసుకురావడం జరిగింది. మీకు అన్నీ చెక్ చేసి మీ వెహికల్స్ కూడా మీకు రిటర్న్ చేస్తాం. మీకు ఈ రోజు రేపులో కొన్ని విషయాలు, ఎందువల్లంటే వెహికల్స్ సాధారణంగా ఇప్పుడు ప్రతి వెహికల్ కూడా ట్రాన్స్ఫర్ చేయాలంటే కంపల్సరీ పర్సన్ ఉండి ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వెహికల్స్ కొంటున్నారు కానీ ఆ వెహికల్ వాళ్ళ మీద ట్రాన్స్ఫర్ చేసుకోవట్లేదు. దానివల్ల ఏదైనా ఇల్లీగల్గా కేసెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొన్ని దొంగ వెహికల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంత ఇప్పుడు రీసెంట్గా సెర్చ్ చేస్తుందంటే 2 వెహికల్స్ బస్ స్టాండ్లో ఉన్నాయి సార్, అవి ఇక్కడ పెట్టి వాడుతున్నాం సార్ అని చెప్పారు. అంటే ఇవి సెర్చ్ చేయడం వల్ల ఆ వెహికల్స్ ఈ రోజు మేము ట్రేస్ చేయగలిగాం. అందువల్ల ఏంటంటే కనీసం మీరు వెహికల్ మీద ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా ఉండాలని భద్రత తీసుకోవాలి. అదేవిధంగా మీ వెహికల్ మీకు కరెక్ట్గా మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయా లేదని విషయాలు కూడా మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇన్సూరెన్స్లు కూడా ఫేక్ ఇన్సూరెన్స్లు వస్తున్నాయి. రీసెంట్గా మెదక్ టౌన్లో ఒక ఫేక్ ఇన్సూరెన్స్ ఉంది. మీకు ఏం చేస్తారంటే ఇన్సూరెన్స్ అని చెప్పేసి మీకు పేపర్ ఇచ్చేస్తారు, కానీ ఆ ఇన్సూరెన్స్ మీకు జస్ట్ పేపర్ మాత్రమే ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ జెన్యూన్ కాదు. మీకు ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, ఏదైనా ప్రమాదం జరిగినా ఆ ఇన్సూరెన్స్ వెరిఫై చేస్తే కనుక ఆ ఇన్సూరెన్స్ ఫేక్ అని తెలుస్తుంది. అందువల్ల అటువంటి ఇన్సూరెన్స్లు కూడా ఏమైనా ఉన్నాయా లేదని కూడా మీ అన్నీ చెక్ చేస్తాం, మేము అవి కూడా చూస్తాం. అదేవిధంగా ఇటువంటి అవకాశం మీ అందరి ముందు మాకు దొరికింది కాబట్టి ఈరోజు మీకు కొన్ని విషయాలు కూడా షేర్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మనకి ఏంటంటే ఈ రోజు రేపులో మనకి పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే డ్రగ్స్. ఈ యువత చాలా వరకు ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. ముఖ్యంగా అందుబాటులో ఉండేది గాంజా. గాంజా చేసి అఫెన్స్లకు అలవాటు పడుతున్నారు. యువత అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, యువతే కాదు తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సింది, మనం తెలియకుండా సిగరెట్లకు అలవాటు పడతారు, సిగరెట్ల తర్వాత గాంజా అలవాటు పడతారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్కి పిల్లలు అలవాటు పడితే కనుక వాళ్ళు దూరంగా పడడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళ యాక్టివిటీస్ని వాచ్ చేయడం చూడండి. మెయిన్ డ్రగ్స్ ఫ్రీ అనేది మనకి ఇంపార్టెంట్ మన స్లోగన్ అది. ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా మీరు ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే, డ్రగ్స్ ఎవరన్నా సప్లై చేస్తున్నా కానీ, గాంజా సప్లై చేస్తున్నా కానీ మనం చెప్పాలి. అదేవిధంగా ఎవరైనా యువత కనుక అలవాటు పడితే కనుక వాళ్ళకి కూడా చేస్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తాం, వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్ పంపిస్తాం, వాళ్ళు కూడా చేపిస్తాం. నెక్స్ట్ తర్వాత సైబర్ అఫెన్సెస్, సైబర్ క్రైమ్స్ అనేది మనకు చాలా విపరీతంగా ఉన్నాయి. సైబర్ క్రైమ్స్ అంటే మీ అందరూ తెలుసు కదా, మన అకౌంట్లో ఉన్న పైసలు మనకు తెలియకుండా కూడా మనకి పిన్ నెంబర్ అడుగుతారు, మన డీటెయిల్స్ అడుగుతారు, అడిగి మన అకౌంట్లో ఉన్న పైసలన్నీ కూడా తీసుకెళ్ళిపోతారు. అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే మనకి ఆఫర్స్, మీకు ఆఫర్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం. ప్రతి ఒక్కరి దగ్గర మన దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి కదా, అందరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి. మనకి ఏ లింక్